పహల్గాం అటాక్ జరిగిన తర్వాత రకరకాల ఫేక్ వార్తలనేవి ఇటు యూట్యూబ్లోనూ సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతున్న పరిస్థితి. అసలు ఆ ఫేక్ వార్తలు ఏంటి? అదేవిధంగా పహల్గాం దాడి తర్వాత డొనాల్డ్ ట్రంప్ మరియు United States of America administration చాలా పెద్ద అనౌన్స్మెంట్ చేసింది. ఆ అనౌన్స్మెంట్ ఏంటి? వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పహల్గాం దాడికి సంబంధించిన అన్ని అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటి అప్డేట్ ఏంటంటే భారత్లో ఉన్న పాకిస్తానీల్ని పాకిస్తాన్కు పంపించేయడం. అవును, పహల్గాం దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం భారత్లో వీసా మీదున్న పాకిస్తానీల్ని వెంటనే తిరిగి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఇండియాలోని పాకిస్తానీల వీసాలు రద్దవుతాయని వెల్లడించింది. ఇక మెడికల్ వీసాలు ఇరవై తొమ్మిదవ తేదీ వరకే పనిచేస్తాయని స్పష్టం చేసింది. వీసా డెడ్లైన్ కంటే ముందే పాకిస్తానీలు తమ సొంత దేశానికి వెళ్ళిపోవాలని అంది. భారత పౌరులెవరూ పాకిస్తాన్కు వెళ్లవద్దని హెచ్చరించింది. పాకిస్తాన్లో ఉన్న భారతీయులు వెంటనే వెనక్కి తిరిగి రావాలని పేర్కొంది. ఇక ఈ నిర్ణయం తర్వాత ఎవరైతే పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చారో వారందరూ తిరిగి పాకిస్తాన్కి వెళ్లడానికి సిద్ధమయ్యారు. అయితే పాకిస్తాన్లో హిందువుల మీద అత్యాచారాలు జరుగుతున్న నేపథ్యంలో ఆశ్రయం కోసం భారత్కి లాంగ్ టర్మ్ వీసాతో వస్తుంటారు. లాంగ్ టర్మ్ వీసాకి ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. అయితే లాంగ్ టర్మ్ వీసా ద్వారా వచ్చేవారికి భారత ప్రభుత్వం పలు రకాల సౌకర్యాలు కల్పిస్తుంది. వీరికి భారత ప్రభుత్వం ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ని జారీ చేస్తారు. స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తారు. అయితే ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందువుల్ని నలభై గంటల్లోగా భారత్ని విడిచిపెట్టి వెళ్లాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్లో ఉన్న భారత్ ఎంబసీ వద్దకు చేరుకుని గేటెక్కి లోపలికి వెళ్లేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నించారు. కొంతమంది లోపల వరకు వెళ్లేందుకు ప్రయత్నించారు కూడా. అయితే మోడీ ప్రభుత్వం ఎంబసీలో ఉన్న అధికారుల్ని అక్కడి నుంచి తరలించి ఎంబసీని పూర్తిగా మూసేసింది. ఎందుకంటే భారత్ డిప్లొమాట్స్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఇక ఇంకొక అప్డేట్ ఏంటంటే భారతీయ సేన గురించి. పహల్గాం దాడి జరిగిన తర్వాత Indian Army, Indian Air Force, Indian Navy ఈ త్రివిధ దళాలు రకరకాల ప్లేస్లలో మాక్ డ్రిల్స్ చేయడం ప్రారంభించాయి. ఎందుకంటే ఎక్కడ దాడులు జరిగినా సరే క్షణాల్లో రియాక్ట్ అయ్యేందుకు మాక్ డ్రిల్స్ని దేశమంతటా నిర్వహించాయి. ఇక ఇంకొక అప్డేట్ అమెరికా గురించి. పహల్గాం దాడి జరిగిన తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు ఇతర అడ్మినిస్ట్రేషన్ అమెరికన్ ప్రజలకి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలు ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ఎవరూ ట్రావెల్ చేయకండి, అక్కడ సెక్యూరిటీకి రిస్క్ ఉంది అని. ఈ ప్రకటనతో అమెరికన్ ప్రజలెవరూ జమ్మూ కాశ్మీర్కి వెళ్లరు. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో ఎవరైనా ఉన్నా వెంటనే అక్కడి నుంచి వచ్చేస్తారు. అంతేకాక ఇండియా పాకిస్తాన్ బార్డర్కి పది కిలోమీటర్ల దూరం వరకు ఉన్న ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో పర్యటించకూడదని చెప్పి అడ్వైజరీ జారీ చేశారు. పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లలో భారత్ మరియు పాకిస్తాన్ యొక్క ఇంటర్నేషనల్ బోర్డర్ అనేది ఉంది. ఈ రాష్ట్రాల్లో బోర్డర్కు దగ్గరగా అంటే బోర్డర్కు పది కిలోమీటర్ల ఏరియాలో పర్యటించవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇంకొక అప్డేట్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురించి.
వాటికన్ సిటీకి ద్రౌపది ముర్ము బయలుదేరి వెళ్లారు. పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియల్లో ఆమె పాల్గొననున్నారు. ముర్ముతో పాటు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కూడా వెళ్లారు. వాటికన్ వెళ్తున్న బృందంలో కేంద్ర సహాయ మంత్రి George Kurian, Goa deputy speaker ఉన్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ముర్ముతో పాటు మంత్రులు పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియల్లో పాల్గొంటారు. భారత ప్రభుత్వం ప్రజల తరపున సంతాపం తెలియజేయనున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన వాటికన్లోని కాసా శాంటా మార్టా నివాసంలో ఫ్రాన్సిస్ ఎనభై ఎనిమిదేళ్ల వయసులో కన్నుమూసిన విషయం తెలిసిందే. రెండు వేల పదమూడు మార్చి పదమూడో తేదీన ఆయన పోప్ బెనెడిక్ట్ నుంచి బాధ్యతలు స్వీకరించారు. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన వాటికన్లోని సెయింట్ పీటర్ బాసిలికా వద్ద పుష్పగుచ్చం ఉంచి పోప్ ఫ్రాన్సిస్కి ముర్ము నివాళి అర్పిస్తారు. సెయింట్ పీటర్ స్క్వేర్లో జరగనున్న సామూహిక ప్రార్థనల్లోనూ ఆమె పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో విదేశీ నేతలు కూడా పాల్గొంటారు. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియల సందర్భంగా ఆ రోజున సంతాప దినంగా పాటించనున్నట్టు భారత ప్రభుత్వం వెల్లడించింది. అయితే పెహల్గాం ఘటన జరిగిన తర్వాత భారత్ ఏం చేయబోతోందనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. పాకిస్తాన్కు ఇప్పటికే ముచ్చెమటలు పడుతున్న పరిస్థితి. ఇంకా భారత్ ఏమీ చేయకముందే తన ఆర్మీని ముందుగానే బోర్డర్ వద్ద మోహరించి ఆర్మీ అందరినీ బంకర్లలోనే ఉండాలని చెప్పి పాక్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే Indian aircraft carrier I N S విక్రాంత్కు సంబంధించిన ఒక అప్డేట్ ఉంది. ఈ డ్రిల్లో పది అత్యంత పవర్ఫుల్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు ఇందులో పాల్గొన్నాయి. పహల్గాం దాడి జరిగిన తర్వాత కొద్ది గంటల్లోనే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్ని ఇంటర్నేషనల్ వాటర్ బోర్డర్ వద్దకు చేరుకుంది. అయితే కొన్ని news channels, YouTube channels Pakistan మీద దాడి చేసేందుకే ఐఎన్ఎస్ విక్రాంత్ని అక్కడికి పంపించారని ప్రచారం చేస్తున్నాయి. అయితే దాడి చేసేందుకు కాదు, పాకిస్తాన్కు ముందస్తు హెచ్చరికలు పంపించాలనే ఉద్దేశంతో మాత్రమే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్ని అక్కడికి పంపించారు. అయితే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక్కటే అక్కడికి వెళ్ళలేదు. దీంతో పాటు పది వార్షిప్స్ను కూడా పంపించారు. అయితే ఇలా వార్షిప్స్ అన్నీ ఒక దగ్గరికి చేరుకోవడాన్ని నేవల్ స్ట్రైక్ అని పిలుస్తారు. కేవలం అత్యవసర సమయాల్లో మాత్రమే ఇలాంటి చర్యలు తీసుకుంటారు. ఈ నేవల్ స్ట్రైక్ గ్రూప్లో ఒకటి లేదా ఇంకా ఎక్కువ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయి. డిస్ట్రాయర్స్, క్రూజ్ షిప్స్, కొన్ని కొన్ని సమయాల్లో supplier ships, underground submarines naval strike గ్రూప్లో భాగం చేసి రెడీగా ఉంచుతారు. ఏ దేశంలో అయినా నేవల్ ఫార్మేషన్లో destroyers, cruise ships, underground submarines, supplier ships నాలుగు దిక్కులా మోహరించి ఎప్పుడు ఎట్నుంచి ఎటువంటి పరిస్థితి ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. నాలుగు దిక్కులు ఇవి ఉంటే సెంటర్లో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఉంటుంది. నాలుగు దిక్కులా ఉన్నవి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మీద శత్రుదేశం దాడి చేస్తుందనే అనుమానం వచ్చిన వెంటనే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మీదకు చేరుకుని వెంటనే శత్రుదేశానికి గట్టి సమాధానం ఇస్తుంది. ఇక అండర్ గ్రౌండ్లో ఉన్న సబ్మెరైన్ శత్రుదేశపు వార్షిప్స్ మిసైల్స్ని డిటెక్ట్ చేసి వాటిపై అటాక్ చేస్తుంది. వీటన్నింటినీ రక్షించడానికి advance radars, missile system, anti aircraft మిసైళ్లు తయారుగా ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక డిఫెన్స్ లేయర్గా ఏర్పడతాయి. ఇవన్నీ ఉండడం వల్ల ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ సేఫ్గా తన ఆపరేషన్ని కొనసాగించగలుగుతుంది.
లాంగ్ రేంజ్ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా ఇక్కడ నుంచి డిప్లాయ్ చేయగలుగుతుంది. భారత్ తన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అయిన ఐఎన్ఎస్ విక్రాంత్ని పాకిస్తాన్ బోర్డర్కి దగ్గరలో అరేబియన్ సీ వద్ద మోహరించి ఉంచింది. ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క స్ట్రైక్ రేంజ్ పదిహేను వందల కిలోమీటర్లు. అరేబియన్ సీ వద్ద ఉండే పాకిస్తాన్ని భారీగా దెబ్బ కొట్టగలదు. ఒకవేళ పాకిస్తాన్ మీద దాడి చేయకున్నా పాకిస్తాన్ మీద ప్రెషర్ బిల్డప్ చేయడానికి నేవల్ స్ట్రైక్ ప్లాన్ అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అయితే అరేబియన్ సీ వద్ద భారత్ నేవల్ స్ట్రైక్ గ్రూప్ని డిప్లాయ్ చేసిందనే విషయం తెలియగానే పాకిస్తాన్ నేవీ కూడా గ్వాదర్ ఎయిర్ బేస్లో మరియు కరాచీ ఎయిర్ బేస్లో డ్రిల్స్ని స్టార్ట్ చేసింది. అయితే ఆ డ్రిల్స్ని కేవలం ఇరవై నాలుగు గంటలు చేసి పాక్ తన దుకాణం మూసేసింది. అంతకు మించి చేసేంత సీన్ పాక్ లేదు. వాళ్ళు జస్ట్ మిలిటరీ ఎక్విప్మెంట్ని చెక్ చేసుకున్నారంతే. వీళ్ళు ఇంకా భారత్ మీదకి వస్తారట. భారత్కు ఛాలెంజ్లు విసురుతున్న పరిస్థితి. అయితే భారత్ పాక్ మధ్య అత్యంత భారీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పీఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ని స్వాధీనం చేసుకోవడానికి ఇదే మంచి సమయం అని మీరు భావిస్తున్నారా, భావించటం లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే గంటలు గడుస్తున్న కొద్దీ రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా మారిపోతున్న పరిస్థితి. మొన్నటిదాకా మనతో మంచిగా ఉన్న దేశాలు ఈ సమయంలో డబుల్ స్టాండ్ తీసుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం లాంటి పనులు చేస్తూ ఉన్నాయి. అందుకు చక్కటి ఉదాహరణ అమెరికా. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని తెలిసి కూడా ఇంతటి భారీ ఘటన జరిగిన తర్వాత కూడా మాకు భారత్ పాకిస్తాన్ రెండూ మిత్రదేశాలే అని, ఎప్పటినుంచో కశ్మీర్ గురించి వివాదం నడుస్తూ ఉందని చాలా సింపుల్గా మాట్లాడడాన్ని బట్టి చూస్తే పాకిస్తాన్కి పరోక్షంగా సహాయం చేస్తున్నట్టుంది. ఇప్పటికే కొన్ని దేశాలు భారత్లో జరిగిన ఈ దాడిని ఖండించడం మాత్రమే కాకుండా ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించి భారత్ ఎటువంటి చర్య తీసుకున్నా మేం పూర్తిగా మద్దతిస్తామని మాట్లాడడం భారత్కు ఇంకాస్త బలాన్నిచ్చినట్టయింది. మరి భారత్ పహల్గాం దాడికి సంబంధించి ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది అనేది అందరూ ఆసక్తిగా గమనిస్తున్న పరిస్థితి. ఇది వాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Please subscribe. Only personal use is allowed.